హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి కమర్షియల్ సైట్ మీ ముందుకు అయితే తీసుకొచ్చాను. ఈ సైట్ని అయితే అమ్మకానికి పెట్టారు. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ సైట్లు కానీ, మీ ఇల్లులు కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ, అలాగే మీ పొలాలు కానీ మీకు మీరే అమ్ముకోవాలనుకున్న మమ్మల్ని సంప్రదించండి, మేము ప్రమోట్ చేస్తాము. అలాగే మమ్మల్ని అమ్మిపెట్టాలి అని అడగాలనుకున్నా సరే మమ్మల్ని సంప్రదించండి, మేము మీకు ప్రమోట్ చేసి మీ సైట్ని అమ్మి పెడతాము. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేది ఈ సైటు కాకినాడ నుంచి పిఠాపురం వెళ్ళే మార్గం మధ్యలో బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఈ సౌత్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల సైట్ అయితే బైపాస్ రోడ్డుకి ఆనుకునే కమర్షియల్ సైట్ ఉన్నది ఫ్రెండ్స్. దీని కొలతలు వచ్చేసరికి 45 x 39, 195 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. 195 గజాల్లో కొలతలు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ బైపాస్ రోడ్డుకి ఆనుకున్న ఈ కమర్షియల్ సైటు మనం ఏ వ్యాపారం అయినా సరే ఈ సైట్లో హాయిగా మంచిగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే అంత మంచి కమర్షియల్ ఏరియా, అందులోని బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉంది. ఫేసింగ్ కూడా south and east facing, main పెద్ద రోడ్డుకి ఆనుకుని ఈస్ట్ ఫేసింగ్ ఉంది. అలాగే సబ్ రోడ్ వచ్చేసరికి ఒక 30 అడుగుల రోడ్డు ఒకటి ఉన్నది, అది సౌత్ ఫేసింగ్, అంటే south east corner site friends ఇది. ఇంకొకటి ఏంటంటే క్లియర్గా మీరు గమనించాలి, కాకినాడ నుంచి పిఠాపురం వెళ్ళే మార్గం మధ్యలో పవరా అనే ఒక ఊరు ఉన్నది ఫ్రెండ్స్. ఆ ఊరికి ఆనుకునే ఈ సైట్ అయితే ఉంది. దీనికి కాస్ట్ వచ్చేసరికి వాళ్ళు చెప్పడం ఒక గజం 23,000 చెప్తున్నారు. ఈ కమర్షియల్ సైట్ ఒక గజం 23,000 చెప్తున్నారు. అది పెద్ద రోడ్డుకు ఆనుకుని ఉన్న సైట్ ఇది కాబట్టి అందులోని రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. మనం ఒక గజం 23,000 చొప్పున చూసుకుంటే 45 లక్షలు అవుతుంది ఫ్రెండ్స్. 45 లక్షలు అవుతుంది ఇంచుమించుగా. అందులోని ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంది. 195 గజాలు గజం 23,000 చెప్తున్నారు. అలా చూసుకుంటే 45 లక్షలు అవుతుంది. కానీ ఇంకా తగ్గే అవకాశం ఉంది అనేసి అంటున్నారు. కాబట్టి ఈ కమర్షియల్ సైట్ని మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం సంప్రదించండి. నేను దగ్గరుండి తీసుకెళ్ళి మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. రికార్డు పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంది, ఏ ఇబ్బంది పడనవసరం లేదు. పెద్ద బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా తీసుకున్న వాళ్ళు తీసుకుని ఈ సైట్ని ఎవరికైనా వ్యాపారస్తులకి లీజుకి ఇచ్చేస్తే చాలా మంచి రెంటలు వచ్చే అవకాశం కూడా ఉంది అనేసి నేను ఖచ్చితంగా చెప్తాను. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు మరిన్ని వీడియోలు మీకు వస్తాయి ఫ్రెండ్స్. మర్చిపోవద్దు, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏవైనా తప్పులు ఒప్పులు ఉన్నాయంటే కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you for watching. Thank you so much.